గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు ఒక పదహైదు వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అమరావతికి ఇచ్చారు. ఒక పదకొండు వేల పన్నెండు వేల నూట యాభై కోట్లు పోలవరానికి ఇచ్చారు. ఒక పదకొండు వేల నూట పద్నాలుగు కోట్లు రివైవల్కి ఇచ్చారు. సరే, మిగిలిన కొన్ని మా మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు. కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి ఇవ్వలేకపోతున్నాను.
తొందరగా గీసే స్వామి. ఆ,
అవునేలప్ప, నీకు లచ్చ లచ్చలు వస్తున్నాయి కదా, నాకెంత ఇత్తా?
నీ కష్టమే ఉంచుకోలే స్వామి.
నా లప్పు
నూట పదహారులు ఇచ్చేయను.
ఫూ, నీ కక్కుతుల నా కమండలో నువ్వు లచ్చలు లచ్చలు దొబ్బేసి నాకు నూట పదహారులు ఇస్తావా?
ఇంకో పది రూపాయలు ఇస్తాలే స్వామి.
అబ్బా, నీలాంటి వాళ్ళు కొంపలో ఒక క్షణం ఉంటే మహా దరిద్రం. ఎలా
అయ్యో అయ్యో, అలా వెళ్ళిపోతారేంటి స్వామి?
చేస్తారు.
ఆగండి స్వామి. అయ్యో అయ్యో స్వామి స్వామి, అయ్యో స్వామి, గుండు సగంలో ఆపేసి వెళ్ళిపోతారేంటి స్వామి?
హరోం హర అరగుండు బరబర దివాను.
అయ్యో అయ్యి బాబోయ్, కాలనీ వాళ్ళు చూస్తే ఏమనుకుంటారో ఏమో. ఈ స్వామి ఏంటి ఇలా మధ్యలో ఆపేసి వెళ్ళిపోయాడు?
గుళ్ళు గీకుతామమ్మా గుళ్ళు.